ఈ నడుము నొప్పి తగ్గేందుకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు రెండే రెండు. ఇంతకుముందు చెప్పాను కదా, మొట్టమొదటి పదార్థము శొంఠి. నడుము నొప్పికి శొంఠి వైద్యం అని చెప్పాను కదా, మొట్టమొదటి పదార్థం శొంఠి. రెండవది ఆముదం. ఈ రెండు పదార్థాల్లోనే ప్రకృతి వివిధ రకాలైన రసాయన పదార్థాలను నిక్షిప్తీకరించి నడుము నొప్పి తగ్గేందుకు మనకి ప్రసాదించడం జరిగింది. మరి ఈ రెండు పదార్థాలను మనం సేకరించుకుని దగ్గర ఉంచుకున్న తర్వాత ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మొట్టమొదటగా ఒక పాత్రలో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు ఈ విధంగా తీసుకోవాలన్నమాట. ఇందులో శొంఠి చూర్ణాన్ని ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు ఒక ఐదు గ్రాములు శొంఠి చూర్ణాన్ని ఇందులో వేసేయాలన్నమాట. దీంతోపాటు ఫైవ్ ఎంఎల్ ఒక టీ స్పూను ఆముదం కూడా ఇందులో వేసేయాలన్నమాట. బాగా కలిపిన తర్వాత పాత్రని పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే, అంటే సగం నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టేసి ఒక ప్రమాణంగా సేవించాలి.